ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై ఏడవ అధ్యాయము. ప్రస్తావన. గ్రంథములను పవిత్రం చేసి కానుకగా ఇచ్చుట. శ్యామ విష్ణు సహస్రనామ పుస్తకము, గీతా రహస్యము, ఖాపర్డే దంపతులు. ప్రస్తావన. బాబా మత గ్రంథాలను తమ స్వహస్తాలతో స్పృశించి పవిత్రం చేసి వానిని తమ భక్తులకు పారాయణం కొరకు ప్రసాదించుట మొదలైనవి ఈ అధ్యాయాల్లో చెప్పుకొందము. మానవుడు సముద్రంలో మునగగనే అన్ని తీర్థాల్లోని పుణ్యనదుల్లోనూ స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. అటులనే మానవుడు సద్గురుని పాదారవిందములను ఆశ్రయింపగనే త్రిమూర్తులకు అనగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కరించిన ఫలముతో పాటు పరబ్రహ్మమునకు కూడా నమస్కరించిన ఫలితం లభిస్తుంది. కోరికలను నెరవేర్చు కల్పతరువు, జ్ఞానమునకు సముద్రమును, మనకు ఆత్మ సాక్షాత్కారాన్ని కలుగజేయునట్టి శ్రీ సాయినాథ మహారాజునకు జయమగుగాక. ఓ సాయి, నీ కథలందు శ్రద్ధను కలుగజేయము. చాతక పక్షి మేఘజలము త్రాగి ఎట్లు సంతసించునో అటులనే నీ కథలను చదువువారును వినువారును మిక్కిలి ప్రీతితో వానిని గ్రహింతురుగాక. నీ కథలు వినునప్పుడు వారికి వారి కుటుంబాలకు సాత్విక భావములు కలుగునుగాక. వారి శరీరములు చెమరించుగాక. వారి నేత్రములు కన్నీటిచే నిండుగాక. వారి ప్రాణములు స్థిరపడుగాక. వారి మనస్సులు ఏకాగ్రమగుగాక. వారికి గగురుపాటు కలుగుగాక. వారు వెక్కుచు ఏడ్చి వణకెదరుగాక. వారిలో గల వైషమ్యములు తరతమ భేదములు నిష్క్రమించుగాక. ఇట్లు జరిగినచో గురువుగారి కటాక్షము వారిపైన ప్రసరించినదనుకొనవలెను. ఈ భావములు నీలో కలిగినప్పుడు గురువు మిక్కిలి సంతసించి ఆత్మ సాక్షాత్కారానికి దారిచూపును. మాయాబంధముల నుండి స్వేచ్ఛ పొందుటకు బాబాను హృదయపూర్వకంగా శరణాగతి వేడవలెను. వేదములు నిన్ను మాయ అనే మహాసముద్రమును దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలరు. సర్వజీవకోటి యందును భగవంతుని చూచినట్లు చేయగలరు. గ్రంథములను పవిత్రం చేసి కానుగ్గా ఇచ్చుట. ముందటి అధ్యాయంలో బాబా బోధలనర్చు తీరులను చూచితిమి. అందులో ఇంకొక దానిని ఈ అధ్యాయంలో చూసెదము. కొందరు భక్తులు మత గ్రంథాలను పారాయణం చేయుటకు బాబా చేతికిచ్చి బాబా పవిత్రం చేసిన పిమ్మట వానిని పుచ్చుకొనేవారు. అట్టి గ్రంథములు పారాయణ చేయునప్పుడు బాబా తమతో ఉన్నట్టున వారు భావించేవారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవతమును తీసుకొని షిరిడీకి వచ్చెను. శ్యామ ఆ పుస్తకాన్ని చదవడంకై తీసుకొని మసీదుకు పోయెను. అక్కడ బాబా దాన్ని తీసుకొని చేతితో తాకి కొన్ని పుటములను త్రిప్పి శ్యామకిచ్చి దాన్ని తన వద్ద ఉంచమనెను. అది కాకా పుస్తకమనియు అందుచే దాన్ని అతనికిచ్చివేయవలెనని శ్యామ చెప్పెను.
కానీ బాబా దాన్ని నేను నీకిచ్చి తిని, దాన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచుము, అది నీకు పనికి వచ్చును అనిరి. ఈ ప్రకారంగా బాబా అనేక పుస్తకములు శ్యామ వద్ద ఉంచెను. కొన్ని దినముల పిమ్మట కాకా మహాజని తిరిగి భాగవతాన్ని తెచ్చి బాబాకిచ్చెను. బాబా దాన్ని తాకి ప్రసాదంగా మహాజనికే ఇచ్చి దానిని భద్రపరచమనెను. అది అతనికి మేలు చేయునన్రి. కాకా సాష్టాంగ నమస్కారంతో స్వీకరించెను. శ్యామ విష్ణు సహస్రనామ పుస్తకము. శ్యామ బాబాకు మిక్కిలి ప్రియభక్తుడు. బాబా అతనికి మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామాన్ని ప్రసాదంగా నిచ్చెను. దానిని ఈ క్రింది విధంగా జరిపెను. ఒకప్పుడు ఒక రామదాసి అనగా సమర్థ రామదాసు భక్తుడు షిరిడీకి వచ్చెను. కొన్నాళ్ళు అక్కడ ఉండెను. ప్రతిరోజు ఉదయమే లేచి ముఖము కడుక్కొని స్నానం చేసి పట్టుబట్టలను ధరించి విభూతి పూసుకొని విష్ణు సహస్రనామాన్ని ఆధ్యాత్మ రామాయణను శ్రద్ధతో పారాయణం చేయుచుండెను. అతడి గ్రంథాలను అనేక సార్లు పారాయణం చేసెను. కొన్ని దినముల పిమ్మట బాబా శ్యామకు మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామ పారాయణము చేయింపదలిచెను. కావున రామదాసిని పిలిచి తనకి కడుపు నొప్పిగా ఉన్నదనియు సోనాముఖి తీసుకొనిదే నొప్పి తగ్గదనియు కనుక బజారుకు పోయి ఆ మందును తీసుకొని రమ్మని కోరెను. పారాయణము ఆపి రామదాసి బజారుకు పోయెను. బాబా తమ గద్దె దిగి రామదాసి పారాయణ చేస్తున్న స్థలానికి వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకాన్ని తీసుకొని తమ పుస్తకానికి తమ స్థలమునకు తిరిగి వచ్చి ఇట్లనెను: ఓ శ్యామ, ఈ గ్రంథము మిగులు విలువైంది, ఫలప్రదమైంది కనుక నీకిది బహూకరించుచున్నాను. నీవు దీన్ని చదువుము. ఒకప్పుడు నేను మిగులు బాధపడితిని, నా హృదయము కొట్టుకొనెను, నా జీవితము అపాయంలో ఉండెను. అట్టి సందిగ్ధ స్థితి అందు నేను ఈ పుస్తకాన్ని నా హృదయానికి హత్తుకొంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను. అల్లాయే స్వయంగా వచ్చి బాగు చేసెనని అనుకొంటిని. అందుచే దీన్ని నీకిచ్చుచున్నాను. దీన్ని కొంచెం ఓపికగా చదువుము. రోజునకు ఒక నామం చదివినను మేలు కలుగజేయును. శ్యామ తనకు ఆ పుస్తకము అక్కర్లేదనెను. ఆ పుస్తకము రామదాసిది. అతడు పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి. కావున వానితో కయ్యము వచ్చుననెను. మరియు తాను అనాగరికుడగుటచే దేవనాగరి అక్షరాలు చదవలేననెను. వినోదార్థము తనకు రామదాసితో బాబా కయ్యము కలుగజేయుచున్నాడని శ్యామ అనుకొనే కాని బాబా తనకు మేలు కలుగజేయుచున్నాడని అనుకోలేదు. బాబా ఆ సహస్రనామనే మాలను శ్యామ మెడలో వేయ నిశ్చయించెను. అతడు అనాగరికుడైనప్పటికీ బాబాకు ముఖ్య భక్తుడు. బాబా ఈ ప్రకారము అతన్ని ప్రపంచ బాధల నుండి తప్పించగోరెను. భగవన్నామ ఫలితము అందరికీ విదితమే. సకల పాపాల నుండి, దురాలోచనల నుండి, చావు పుట్టుకల నుండి అది మనలను తప్పించును. దీనికంటే సులభమైన సాధనము ఇంకొకటి లేదు.
అది మనస్సును పావనం చేయడంలో మిక్కిలి సమర్థమైంది. దానికెట్టి తంతు కూడా అవసరం లేదు. దానికి నియమములేమీ లేవు. అది మిగులు సులభమైంది, ఫలప్రదమైంది. శ్యామకు ఇష్టం లేనప్పటికీ వాంచే దాన్ని నభ్యసించజేయవలనని బాబాకు దయకలిగెను. కనుక దాన్ని బాబా వానిపై బలవంతంగా రుద్దెను. ఆ ప్రకారంగానే చాలా కాలం క్రిందట ఏకనాథ మహారాజు బలవంతంగా విష్ణు సహస్రనామమునొక బీద బ్రాహ్మణునిచే పారాయణ చేయించి వానిని రక్షించెను. విష్ణు సహస్రనామ పారాయణ చిత్తశుద్ధికొక విశాలమైన చక్కటి మార్గము కాన దానిని బాబా శ్యామకు బలవంతంగా ఇచ్చెను. రామదాసి త్వరలో సోనాముఖిని తెచ్చెను. అన్నా చించనీకర్ అక్కడనే ఉండెను. నారదుని వలె నటించి జరిగిందంతయు వానికి చెప్పెను. రామదాసి వెంటనే కోపంతో మండిపడెను. కోపంతో శ్యామపై పడి శ్యామాయే కడుపు నొప్పి సాకుతో బాబా తన్ను బజారునకు పంపునట్లు చేసి ఈ లోపల పుస్తకమును తీసుకొనని అనెను. శ్యామాను తిట్టనారంభించెను. పుస్తకము ఈయనచో తల పగలు కొట్టుకుందుననెను. శ్యామ నెమ్మదిగా జవాబిచ్చెను. కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు దయతో బాబా రామదాసితో ఇట్లు పలికెను. ఓ రామదాసి, ఏమి సమాచారము? ఎందులకు చికాకు పడుతున్నావు? శ్యామ మనవాడు కాడా? అనవసరంగా వాన్నేల తిట్టెదవు? ఎందుకు జగడమాడుతున్నావు? నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా? ఈ పవిత్రమైన గ్రంథాలను నిత్యము పారాయణ చేయుచుంటివి కానీ ఇంకను నీ మనస్సు అపవిత్రంగాను అస్వాధీనంగాను ఉన్నట్లున్నది. నీవెట్టి రామదాసువయ్యా? సమస్త విషయములందు నీవు నిర్మలుడుగా ఉండవలెను. నీవు ఆ పుస్తకమును అంతగా అభిలషించుట వింతగా ఉంది. నిజమైన రామదాసుకి మమత కాక సమత ఉండవలెను. ఒక పుస్తకం కొరకు శ్యామతో పోరాడుచున్నావా? వెళ్ళు, నీ స్థలంలో కూర్చొనుము. ధనమిచ్చిన పుస్తకములు అనేకములు వచ్చును, కానీ మనుష్యులు రారు. బాగా ఆలోచించుము, తెలివిగా ప్రవర్తింపుము. నీ పుస్తకము విలువ ఎంత? శ్యామకు దానితో ఎటువంటి సంబంధము లేదు. నేనే దానిని తీసుకొని వానికిచ్చి తిని. నీకది కంఠపాఠంగా వచ్చును కదా. కావున శ్యామ దాన్ని చదివి మేలు పొందుననుకొంటిని. అందుచే దాన్ని అతనికిచ్చి తిని. బాబా పలుకులు ఎంత మధురంగా, మెత్తగా, కోమలంగా, అమృతతుల్యంగా ఉన్నాయి. వాని ప్రభావము విచిత్రమైంది. రామదాసి శాంతించెను. దానికి బదులు పంచరత్న గీత అను గ్రంథాన్ని శ్యామ వద్దన తీసుకొందుననెను. శ్యామ మిక్కిలి సంతసించి ఒక్కటేలా పది పుస్తకములు నిచ్చెదను అనెను. బాబా ఈ విధంగా వారి తగువును తీర్చెను. ఇందు ఆలోచించవలసిన విషయం ఏంటంటే రామదాసి పంచరత్న గీతను ఎలా కోరెను? అతడిలోనున్న భగవంతుని తెలుసుకొనుటకు ఎన్నడూ యత్నించి ఉండలేదు. ప్రతినిత్యము మత గ్రంథాలను మసీదులో బాబా ముందర పారాయణ చేయువాడు. శ్యామతో బాబా ఎదుట ఎలా జగడమాడెను? మనము ఎవరిని నిందించవలెనో ఎవరిని తప్పు పట్టవలెనో పోల్చుకొనలేము. ఈ కథ నీ విధంగా నడిపించకపోతే ఈ విషయం యొక్క ప్రాముఖ్యము భగవన్నామస్మరణ ఫలితము, విష్ణు సహస్రనామ పారాయణ మొదలైనవి శ్యామకు తెలిసి ఉండవు. బాబా బోధించే మార్గము, ప్రాముఖ్యము మొదలగు విషయాలు సాటిలేనివి. ఈ గ్రంథమును క్రమముగా శ్యామ చదివి దానిలో గొప్ప ప్రావీణ్యం సంపాదించెను. శ్రీమాన్ బూటీ అల్లుడైన జీజీ నార్కేకు బోధించగలిగెను. ఈ నార్కే పూనా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా ఉండెను. గీతారహస్యము, బ్రహ్మ విద్య నధ్యయనం చేయు వారిని బాబా ఎల్లప్పుడూ ప్రేమించువారు, ప్రోత్సహించువారు. ఇచట దానికొక ఉదాహరణమిచ్చెదము. ఒకనాడు బాపూసాహెబు జోగుకు ఒక పార్సిల్ వచ్చెను. అందులో తిలకు రాసిన గీతా రహస్యముండెను. అతడు ఆ పార్సిల్ను తన చంకలో పెట్టుకొని మసీదుకు వచ్చెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేయునప్పుడు అది క్రింద పడెను. అదేమని బాబా అడిగెను. అక్కడనే దాన్ని విప్పి బాబా చేతిలో ఆ పుస్తకమును ఉంచెను. బాబా కొన్ని నిమిషాలు పుస్తకంలోని పేజీలను త్రిప్పి తన జేబులో నుంచి ఒక రూపాయి తీసి పుస్తకంపై పెట్టి దక్షిణతో కూడా ఆ పుస్తకమును జోగునకు అందించి, దీన్ని పూర్తిగా చదువుము, ఇది నీకు మేలు కలిగించును అనెను. ఖాపర్డే దంపతులు. ఖాపర్డేల వృత్తాంతంతో ఈ అధ్యాయాన్ని ముగించెదము. ఒకప్పుడు ఖాపర్డే తన భార్యతో షిరిడీకి వచ్చి కొన్ని నెలలు ఉండెను. దాదాసాహెబు ఖాపర్డే సామాన్యుడు కాడు. అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధికెక్కిన ప్లీడరు, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు, మిక్కిలి తెలివైనవాడు, గొప్ప వక్త. కానీ బాబా ముందర ఎప్పుడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమార్లు బాబాతో మాట్లాడారు, వాదించారు. కానీ ముగ్గురు మాత్రము ఖాపర్డే, నూల్కర్, బూటి నిశ్శబ్దంగా కూర్చుండేవారు. వారు వినయ విధేయత నమ్రతలు ఉన్న ప్రముఖులు. పంచదశిని ఇతరులకు బోధించగలిగిన ఖాపర్డే బాబా ముందర మసీదులో కూర్చున్నప్పుడు నోరెత్తి మాట్లాడేవాడు కాదు. నిజముగా మానవుడు ఎంత చదివిన వాడైనను, వేదపారాయణ చేసిన వాడైనను బ్రహ్మజ్ఞానం ముందర వెలవెలబోవును. పుస్తకజ్ఞానము బ్రహ్మజ్ఞానం ముందు రాణించదు. దాదాసాహెబు ఖాపర్డే నాలుగు మాసములుండెను. కానీ అతని భార్య ఏడు మాసములుండెను. ఇద్దరును షిరిడీలో ఉండుటచే సంతసించిరి. ఖాపర్డే గారి భార్య బాబా యందు భక్తి శ్రద్ధలను కలిగి ఉండెడిది. ఆమె బాబాను మిగుల ప్రేమించుచుండెను. ప్రతిరోజు పన్నెండు గంటలకు బాబా కొరకు నైవేద్యం స్వయంగా తెచ్చుచుండెను. దానిని బాబా ఆమోదించిన తర్వాత తాను భోజనం చేయుచుండెను. ఆమె యొక్క నిలకడను, నిశ్చల భక్తిని బాబా ఇతరులకు బోధించనెంచెను. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజన సమయమున ఒక పళ్ళెంలో సాంజా, పూరి, అన్నము, పులుసు, పరమాన్నము మొదలైనవి మసీదుకు తెచ్చెను. గంటల కొలది ఊరకనే ఉండు బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలంలో కూర్చుండి ఆమె తెచ్చిన పళ్ళెము పై ఆకును తీసి త్వరగా తిననారంభించెను. శ్యామ ఇట్లడిగెను, ఎందుకీ పక్షపాతము? ఇతరుల పళ్ళెములను నెట్టివేసెదవు, వాని వైపు చూడనైనా చూడవు. కానీ దీన్ని నీ దగ్గర ఈడ్చుకొని తింటున్నావు. ఈమె తెచ్చిన భోజనముకు ఎందుకు అంత రుచికరము? ఇది మాకు సమస్యగా ఉంది. బాబా ఇట్లు బోధించెను, ఈ భోజనము యథార్థంగా మిక్కిలి అమూల్యమైంది.
గత జన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు. అది బాగా పాలిచ్చుచున్నది. అక్కడ నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంట్లో జన్మించెను. తదుపరి ఒక క్షత్రియుని ఇంట్లో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. తర్వాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించెను. చాలా కాలం పిమ్మట ఆమెను నేను చూస్తిని. కావున ఆమె పళ్ళెము నుండి ఇంకను కొన్ని ప్రేమాయుతమగు ముద్దలను తీసుకొనిండు. ఇట్లనుచు బాబా ఆమె పళ్ళెమును ఖాళీ చేసెను. నోరు చేతులు కడుక్కొని త్రేన్పులు తీయుచు తిరిగి తన గద్దెపైన కూర్చున్నారు. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించెను. బాబా కాళ్లను పిసుకుచుండెను. బాబా ఆమెతో మాట్లాడదొడంగెను. బాబా కాళ్లను తోముతున్న ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించెను. గురు శిష్యులు ఒండరులను సేవ చేసుకొనుట చూసి శ్యామ ఇట్లనెను: చాలా బాగా జరుగుతున్నది. భగవంతుడును భక్తురాలును ఒకరికొకరు సేవ చేసుకొనుట మిగులు వింతగా ఉంది. ఆమె యథార్థమైన ప్రేమకు సంతసించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠంతో రాజారాం అనే మంత్రాన్ని ఎల్లప్పుడూ జపించమనుచు ఇట్లనెను: నీవిట్లు చేస్తే నీ జీవితాశయమును పొందెదవు. నీ మనస్సు శాంతించును. నీకు మేలగును. ఆధ్యాత్మికము తెలియని వారికి ఇది సామాన్యమైన విషయం వలె కనిపించును. కానీ అది అట్లు కాదు. అది శక్తిపాతము, అనగా గురువు శిష్యునకు శక్తిని ప్రసాదించుట. బాబా యొక్క మాటలు ఎంత బలమైనవి, ఎంత ఫలవంతమైనవి! ఒక్క క్షణంలో అవి ఆమె హృదయంలో ప్రవేశించి స్థిరపడెను. ఈ విషయము గురువునకు శిష్యునకు కల సంబంధాన్ని బోధించుచున్నది. ఇద్దరూ పరస్పరము ప్రేమించి సేవ చేసుకొనవలెను. వారిద్దరికి మధ్యన భేదమే లేదు. ఇద్దరూ ఒక్కరే. ఇద్దరూ ఒక్కరే. ఒకరు లేనిదే మరి ఒకరు లేరు. శిష్యుడు తన శిరస్సును గురువు పాదముల మీద పెట్టుట బాహ్య దృశ్యమే కాని యథార్థంగా వారిరువురు లోపల ఒక్కటే. వారి మధ్య భేదము పాటించేవారు పక్వానికి రానివారు, సంపూర్ణమైన జ్ఞానము లేని వారును. ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సర్వం శ్రీ సాయినాథ చరణారవిందార్పణమస్తు.